సిపిఎం నాయకురాలు తోట జానకమ్మ మృతి చెందారు. ఆమె మృతి పట్ల పలువురు వామపక్ష నేతలు, సిపిఎం నాయకులు, శ్రేయోభిలాషులు సంతాపం ప్రకటించారు. ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అంతిమ యాత్ర జరిగింది. అంతిమ యాత్రలో పాల్గొన్న ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, సూర్యాపేట జిల్లా రైతు సంఘం నాయకులు ఏనుగుల వీరాంజనేయులు మాట్లాడుతూ, సిపిఎం సీనియర్ నాయకులు కీర్తిశేషులు తోట సత్యమయ్య అడుగుజాడల్లో నడుస్తూ పార్టీకి ఎనలేని సేవ చేసి సిపిఎం పార్టీ అభివృద్ధికి కృషి చేశారని ఆయన అన్నారు. అమరవీరుల ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం కట్టకూరు గ్రామానికి చెందిన సిపిఎం సీనియర్ నాయకురాలు తోట జానకమ్మ సత్యమయ్య 82 తీవ్ర అనారోగ్యంతో మృతి చెందారు. ఆమె మృతి పట్ల సిపిఎం ముదిగొండ మండల కమిటీ కట్టకూరు గ్రామ శాఖ కార్యదర్శి నాగరాజు, మండల కమిటీ సభ్యులు అంజయ్య, తెలంగాణ రైతు సంఘం సూర్యాపేట జిల్లా నాయకులు, ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఏనుగుల వీరాంజనేయులు, మాజీ సర్పంచ్ తోట వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ నాయకులు తోట వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, రామారావు, సుధాకర్, భిక్షపతి, నాగరాజు, సైదయ్య, మోహన్ రావు, వీరబాబు, నాగేశ్వరరావు, రాము, అంజయ్య తదితరులు ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం అంతిమయాత్ర జరిగింది. అంతిమయాత్రలో పాల్గొన్న ప్రోగ్రెసివ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, సూర్యాపేట జిల్లా రైతు సంఘం నాయకులు ఏనుగుల వీరాంజనేయులు మాట్లాడుతూ, సిపిఎం సీనియర్ నాయకులు కీర్తిశేషులు తోట సత్యమయ్య అడుగుజాడలో నడుస్తూ పార్టీకి ఎనలేని సేవ చేసి సిపిఎం పార్టీ అభివృద్ధికి కృషి చేశారని ఆయన అన్నారు. అమరవీరుల ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన కోరారు.